నాటుసారా రహిత జిల్లాగా ఏలూరు జిల్లాను ఉంచేందుకు సంబంధిత శాఖల అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆదేశించారు. గురువారం ఏలూరు కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో జిల్లా ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో నాటుసారా నిర్మూలన కార్యక్రమం నవోదయ 2.0పై జిల్లా స్థాయి జిల్లా ఎస్పీ కేపీఎస్ కిషోర్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్తో కలిసి జిల్లా స్థాయి సమీక్షా కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నవోదయం 2.0పై అవగాహన కలిగించే కరపత్రాలను, పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాటుసారా రహిత రాష్ట్రంగా మార్చడమే లక్ష్యంగా నాటుసారా నిర్మూలించడానికి ప్రభుత్వం నవోదయం 2.0 కార్యక్రమాన్ని ప్రారంభించిందని తెలిపారు. ప్రభుత్వ లక్ష్యం నెరవేరేలా క్షేత్రస్థాయి సిబ్బంది ఈ కార్యక్రమం సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పారు. జిల్లా ఎస్పీ కేపీఎస్ కిషోర్ మాట్లాడుతూ, జిల్లాలో ఉన్న 141 మద్యం దుకాణాల్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను జిల్లా పోలీస్ కార్యాలయం, కలెక్టరేట్ కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానమయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. సమావేశంలో excise deputy commissioner B Srilatha, DFO Shubham, జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు, excise assistant commissioner KVN Prabhukumar, జిల్లా మద్య నిషేధ ఆబ్కారీ అధికారి ఏ Avulaiah, assistant excise superintendent Pandurangarao, Eluru RDO Achyuta Ambareesh, ZP CEO Bhimeswararao, DEO Venkatalakshmamma, DEEO Prabhakar Rao, RIO Yohan, విభిన్న ప్రతిభావంతుల సంక్షేమాధికారి రామ్ కుమార్, కమిటీ సభ్యులు మల్లిపూడి కనకదుర్గాదేవి, పలువురు ఎక్సైజ్ శాఖ అధికారులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.